వయసు పెరిగితే సరిపోదు, కాస్తంత బుద్ధి కూడా పెరగాలి అంటూ వీకెండ్లో ఫుల్ ఫైర్లో కనిపించేశారు నాగార్జున. హౌస్ మేట్స్ అందరిపైన తప్పొప్పులు నిలదీస్తూ కడిగేశారని చెప్పుకోవాలి. అమర్దీప్ కెప్టెన్ అయినప్పటి నుండి మిస్టర్ కెప్టెన్, ఒరే కెప్టెన్, నువ్వేంట్రా కెప్టెన్ అంటూ శివన్న నోటుకొచ్చిన మాట్లాడడం, ఇక అమర్ ఏకంగా రేషన్ మేనేజర్గా చెయ్యాలి అని డిమాండ్ చేసినప్పుడు నేను నీ కింద చేయను, ఎందుకంటే నువ్వు ఒక ఎవిక్టెడ్ కెప్టెన్ అంటూ తీసిపడేయడం వంటివి చేయడం, అలానే ఏదైనా పని చెప్తే దానికి రివర్స్లో మాట్లాడడం, వీడేంట్రా బాబు కెప్టెన్ అంటూ నోటుకొచ్చినవి అనడం, వాటికి సంబంధించిన వీడియోస్ని ప్లే చేసి ఇక శివన్న పరువుని గంగలోకి కలిపేశారు నాగార్జున. అలానే శోభాశెట్టి యావర్ ఇలా ప్రతి ఒక్కరు కూడా తప్పు చేసిన వారందరికీ కూడా కడిగి పారేయడం జరిగింది. ఇక కెప్టెన్కి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన బాధ్యత అందరిది ఉంది. వాడు కూడా మీలానే కదా టాస్క్లు ఆడారు, ఆఖరి వరకు వెళ్ళారు. ఇక మీరు నిర్ణయించి దాన్ని బట్టి కదా కెప్టెన్ కాలేకపోయాడు. అయినా బిగ్ బాస్ కెప్టెన్ చేశాడు కదా, అయినా ఇలా మీరు ప్రవర్తిస్తే ఇంకా కెప్టెన్సీకి విలువేముంటుంది, మేము ఇచ్చిన దానికి గుర్తింపేముంటుంది అంటూ శివన్నకి అయితే కడిగి పారేయడం జరిగింది. ఏది ఏమైనా నాగార్జున ఈ వీకెండ్లో చూపిస్తున్న ఫైర్కి అయితే నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. మరి నాగార్జున హోస్టింగ్పై మీకేమనిపిస్తుంది? తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.